ఫ్రెండ్స్, రీసెంట్గా 103 గజాలు 930 SFT 2.25 scent స్థలంలో ఒక హౌస్ అయితే నిర్మాణం అయితే చేస్తున్నాము. ఈ స్థలంలో ఈ పునాది వేయడానికి ఎంత ఖర్చు అయింది, ఏ ఏ మీటర్లు పట్టాయి అనేది స్పెషల్ వీడియో ఒకటి చేసాము. నెక్స్ట్ ఈ పునాది అయిన తర్వాత 15 రోజులు గ్యాప్ ఇచ్చి శాండ్ ఫిల్ చేసిన తర్వాత పైన పార్ట్ టైమ్ గ్రావెల్తో సప్టా వేయడమే జరిగింది. వీటికి ఎంత ఖర్చు అయింది ఒక వీడియో కూడా చేయడం జరిగింది. టోటల్గా 2 వీడియోస్ అయితే చేశాను ఈ హౌస్ సంబంధించి. ఇప్పుడు పిల్లర్స్ వేస్తున్నాము. పిల్లర్స్కి ఏ రాడ్స్ యూజ్ చేస్తాము, ఎంత హైట్ తీసుకున్నాము, పిల్లర్స్ వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని పిల్లర్స్ వేస్తాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ కంకర కలుపుతున్నారు కదా, ఈ రేషియో చూద్దాం ముందుగా. ఇక్కడ కాంక్రీట్ రేషియో వచ్చేసి 4:5:1 రేషియోలో కలుపుతున్నాము. 4 గిన్నెలు ఇసుక, 5 గిన్నెలు కంకర, ఒక బస్తా సిమెంటు మేము యూజ్ చేస్తాము. పిల్లర్స్కి, స్లాబ్కి, భీములకి సంబంధించి ఈ విధంగానే మేము యూజ్ చేయడమే జరుగుతుంది. శాండ్ ఎక్కువ యూజ్ చేసి మనం సిమెంట్ తక్కువ కనుక యూజ్ చేస్తే కనుక పిల్లర్స్ త్వరగా క్రాక్స్ వస్తాయి, త్వరగా పాడవుతాయి. స్లాబ్ కూడా మనకి పెచ్చి పెచ్చి లెక్క ఊడి పడిపోవడం అనేది జరుగుతుంది కాంక్రీట్లో స్ట్రెంత్ లేనప్పుడు. నెక్స్ట్ ఇక్కడ 12 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తున్నాం కదా, ఒక్కొక్క పిల్లర్కి 4 రాడ్స్ లెక్క యూజ్ చేస్తున్నాము. 9 by 9 inch pillars ఇవి. ఆల్రెడీ మనకి పునాది లెవెల్లో రాడ్స్ అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రా రాడ్స్ అయితే ఉంటాయి కాబట్టి వాటికి ఓవర్లాప్ చేసి pillar రాడ్స్ అయితే కడతమని జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ మీరు, ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క రాడ్ అయితే మనకి సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఐరన్ రాడ్స్ అయితే మిగిలైతే ఉంటాయి కాబట్టి వాటికి జాయింట్ అయితే చేయడం జరుగుతుంది. ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క రాడ్ అయితే తీసుకుని సరిపోతుంది. టోటల్గా బిల్డింగ్ సంబంధించి 9 పిల్లర్లు, ల్యాండింగ్ సంబంధించి ఒక pillar అయితే ఉంటుంది. టోటల్గా 10 పిల్లర్లు అయితే ఉంటాయి. 10 పిల్లర్కి 10 రాడ్లు అయితే తీసుకోవాలి. ఒక్కొక్క 12 mm రాడ్ వచ్చేసి 700 రూపాయల నుంచి 710 రూపాయల వరకు ప్రస్తుతం తీసుకోవడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసి వీటి కాస్ట్ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఒకసారి పెరగవచ్చు, ఒక్కొక్కసారి తగ్గవచ్చు. 6mm వచ్చేసి 15 రాడ్లు తీసుకున్నాము. ఒక రాడ్ వచ్చేసి 120 రూపాయలు కాస్ట్ అయితే ఉంటుంది.
ముందుగా కింది లేయర్ అయితే పిల్లర్స్ వేస్తున్నాము. pillar హైట్ చూసుకొని కింది pillar కొంచెం డౌన్ అయితే వేసుకోవడం జరుగుతుంది. పై pillar మనకి కొలతకి ఖచ్చితంగా వచ్చే విధంగా వేయడమే జరుగుతుంది. ఒకవేళ మనం అడుగు పిల్లర్స్ వేస్తే కనుక 6 రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. మధ్యలో మనం 10 mm రాడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. 12 mm రాడ్స్ నాలుగు పక్కల వేసుకొని మధ్యలో మధ్యలో 2 రాడ్లు లెక్క 10 mm కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇసుక వచ్చేసి ఒక ట్రాక్టర్ పడుతుంది. అందులో మనకి హాఫ్ మాత్రమే పడుతుంది. ఒక ట్రక్ అయితే వేయించుకోవడం కాబట్టి ట్రక్ కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ గ్రావెల్ వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఇది కూడా మనకి హాఫ్ సరిపోతుంది 9 by 9 inch పిల్లర్స్కి అయితే. కాంక్రీట్ మనకి మిగతా కాంక్రీట్ వచ్చేసి ల్యాండింగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండింటికి కలిపి మనకి ఒక 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇసుకకి కంకరకి సంబంధించి 3/4 కంకర అయితే యూజ్ చేస్తాము పిల్లర్స్కి వచ్చేసి. నెక్స్ట్ ఐరన్ వచ్చేసి 12 mm 10 రాడ్స్కి 7000 రూపీస్ వరకు కాస్ట్ అవుతుంది. 6 mmకి 120 రూపీస్ కాబట్టి ఒక 1800 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ వచ్చేసి 10 బస్తాల వరకు పడుతున్నాయి. 10 బస్తాలకి 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రస్తుతం అయితే 280 రూపీస్ నుంచి 290 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ రోజున్న రేటు అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వర్కర్కి వచ్చేసి 12,000 రూపాయల నుంచి 13,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా స్టాండ్స్కి వాటికి సంబంధించి ఇంకొక 1000 రూపీస్ ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ pillar కి ఎంత హైట్ తీసుకుంటాం అనేది చూద్దాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మేము 10 అడుగుల 6 ఇంచులు తీసుకుంటాము. బేస్మెంట్ మట్టం నుంచి స్లాబ్ కింది బాటానికి 10 అడుగుల 6 ఇంచులు హైట్ తీసుకుంటాము. పైన 1 ఫీట్ బీమ్ వస్తే కనుక 9 అడుగుల 6 ఇంచులు pillar వేస్తాము. ఒకవేళ మనకి 9 ఇంచుల బీమ్ వేస్తే కనుక ఇంకొక 3 ఇంచులు పెంచుకోవాల్సి వస్తుంది. 9 అడుగుల 9 ఇంచులు మనం pillar అయితే వేసుకోవాల్సి వస్తుంది. 9 ఇంచులు బీమ్ వేస్తున్నప్పుడు 1 ఫీట్ బీమ్ వేస్తుంటే కనుక 9 అడుగుల 6 ఇంచులు బీమ్ వేసుకుంటే నెక్స్ట్ ఒక 1 ఫీట్ బీమ్ వస్తుంది కాబట్టి టోటల్గా 10 అడుగుల 6 ఇంచులు అయితే వస్తుంది. ఇక్కడ ఒక ఐరన్ రాడ్కి మేము కొలత పెట్టుకుని టోటల్ పిల్లర్స్ అన్ని వేస్తున్నాము. కిందన బేస్మెంట్ హైట్ మట్టంగా మనం కట్టుకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా కొలతలు అయితే తీసుకోవాలి. లేదంటే కనుక పిల్లర్స్ అయితే ఒకటి డౌను ఒకటి ఎత్తు ఆ విధంగా రావడమే జరుగుతుంది. సెంటరింగ్ పెట్టినప్పుడు చాలా ప్రాబ్లం అయితే అవుతుంది, పిల్లర్స్ అన్ని ఒక లెవెల్ లేకుండా ఉంటే కనుక. నెక్స్ట్ ల్యాండింగ్ pillar హైట్ వచ్చేసి ఏ విధంగా తీస్తామంటే కనుక ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, స్పెషల్గా అయితే చేయడమే జరిగింది. చూడాలంటే కనుక మన ఛానల్లోనే ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఇప్పుడు మీకు చెప్తున్నాను, టోటల్ pillar హైట్ ఎంత ఉందో తీసుకుంటాము. తర్వాత స్లాబు టాప్ నుంచి బేస్మెంట్ కిందిన 2 వరుసల వరకు కింది తీసుకుంటాం కాబట్టి ఈ కిందికి తీసుకున్న హైట్ మొత్తంగా కొలత అయితే తీసుకుని సెంటర్ చేసుకుంటాము. సెంటర్ తీసిన తర్వాత ల్యాండింగ్ బీమ్ ఎంత వేస్తామో, ల్యాండింగ్ ప్లేట్ ఎంత వేస్తామో రెండు కొలతలు కూడా తీసివేసుకొని డౌన్ చేసుకుని pillar వేయటమే జరుగుతుంది. సుమారుగా మనకి 4 ఫీట్ల 9 ఇంచులు ఆ లెక్క అయితే వస్తుంది. 5 ఫీట్లు 4 ఫీట్ల 5 ఇంచుల వరకు pillar హైట్ అయితే రావడమే జరుగుతుంది. టోటల్గా ఈ 10 పిల్లర్లు వేయాలంటే కనుక సుమారుగా ఖర్చు వచ్చేసి 32,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 2 రోజుల వరకు పిల్లర్స్ అయితే వేయటమే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కిందన కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇవ్వడమే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.